Hi, welcome to today tomorrow. One day ప్రపంచ కప్ 2023 టీమిండియాకు గుండె కోతను మిగిల్చింది. 12 ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ మనోళ్లు కప్పు కొడతారని ఆశిస్తే ఆఖరి మెట్టుపై బోల్తా పడ్డారు. ఆస్ట్రేలియా బౌలర్ల ధాటికి బ్యాటర్లు చేతులెట్టేయటంతో టీమిండియా తొలుత 240 పరుగులకే ఆలౌట్ అయింది. ఆ తర్వాత బౌలర్లు సైతం అద్భుతం చేయలేకపోయారు. దీంతో 6 వికెట్ల తేడాతో గెలిచి ఆస్ట్రేలియా ప్రపంచ కప్ ఎగరేసుకుపోయింది. మరోవైపు ప్రపంచ కప్ తర్వాత virat kohli కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. 2023 వన్డే ప్రపంచ కప్ మీద భారత జట్టు పెట్టుకున్న ఆశలు అడియాసలయ్యాయి. టీమిండియాను ఓడించి ఆస్ట్రేలియా ప్రపంచ కప్ కైవసం చేసుకుంది. ఆరోసారి ఛాంపియన్గా అవతరించింది. అయితే ఈ ప్రపంచ కప్ టీమిండియా ప్లేయర్ల జాబితాలోనూ ప్రభావం చూపిస్తోంది. ప్రపంచ కప్ ఫైనల్ అనంతరం స్టార్ ప్లేయర్ virat kohli తన మేనేజర్ను తొలగించినట్లు తెలిసిందే. virat kohli వ్యాపార వాణిజ్య కార్యకలాపాలను కార్నర్ స్టోన్ అనే సంస్థ నిర్వహిస్తూ వస్తుంది. సుమారు 10 ఏళ్ల నుంచి కోహ్లీ కోసం ఈ సంస్థ పనిచేస్తుంది. కార్నర్ స్టోన్ వ్యవస్థాపకుడు బంటి సంజెస్ విరాట్ కోహ్లీకి స్నేహితుడు కంటే ఎక్కువని చెబుతుంటారు. అలాంటి అనుబంధాన్ని కోహ్లీ తెంచుకున్నట్లు తెలిసిందే. కార్నర్ స్టోన్ సంస్థతో విరాట్ కోహ్లీకి సుదీర్ఘ కాలంగా ఉన్న అనుబంధం ముగిసిందని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. విడిపోవడానికి స్పష్టమైన కారణాలు తెలియడం లేదు. అయితే కోహ్లీని సొంతంగా ఓ కంపెనీ ప్రారంభించే యోచనలో ఉన్నట్లు తెలిసిందే. రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా ప్రారంభించినట్లు సమాచారం. కార్నర్ స్టోన్ వ్యవస్థాపకుడు బంటి virat kohli స్నేహం ఈనాటిది కాదు. గత 10 ఏళ్లుగా కోహ్లీ వ్యాపార కార్యకలాపాలను బంటినే పర్యవేక్షిస్తున్నాడు. కోహ్లీ వాణిజ్య ప్రయోజనాలు, బ్రాండ్ వాల్యూ వంటి అంశాలను బట్టి పర్యవేక్షిస్తుంటాడు. మ్యాచ్ల సమయంలో కోహ్లీతో కలిసి అనేక సార్లు కనిపించాడు కూడా. పూమా సంస్థతో కోహ్లీ 100 కోట్ల ఒప్పందంతో పాటు అనేక ఒప్పందాలు కుదర్చడంలో బంటిదే కీలక పాత్ర అని ఇండస్ట్రీ వర్గాలు చెప్తుంటాయి. మరోవైపు కార్నర్ స్టోన్ సంస్థ క్రీడాకారులతో పాటుగా బాలీవుడ్ ప్రముఖుల వ్యాపార కార్యకలాపాలను సైతం నిర్వహిస్తూ ఉంటుంది. అయితే ఇతర క్రీడాకారుల కంటే కోహ్లీకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తుంటుందనే విమర్శలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే కార్నర్ స్టోన్ నుంచి రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్, అజింక్య రహానే, శుభ్మన్ గిల్ వంటి క్రీడాకారులు బయటకు వచ్చేశారు. పివి సింధు, సానియా మీర్జా, ఉమేష్ యాదవ్, కుల్దీప్ యాదవ్, యష్ ధుల్ వంటి ప్లేయర్లు ఆ సంస్థలోనే కొనసాగుతున్నారు. వీరి వ్యాపార వాణిజ్య కార్యకలాపాలను సైతం కార్నర్ స్టోన్ సంస్థ పర్యవేక్షిస్తూ వస్తోంది.
మరోవైపు కార్నర్ స్టోన్ సంస్థకు సంబంధించి virat kohli ఆరోపణలు కూడా వచ్చాయి. భారత జట్టుకు కెప్టెన్ గా ఉంటూ కార్నర్ స్టోన్ కంపెనీలో డైరెక్టర్ గా వ్యవహరిస్తూ పరస్పర విరుద్ధ ప్రయోజనాలు కలిగి ఉన్నారంటూ 2020లో ఆరోపణలు వచ్చాయి. అయితే ఈ ఆరోపణలు అప్పట్లో బంటి సజ్జా ఖండించారు. కోహ్లీ పేరు ప్రఖ్యాతులు పాడు చేయాలనే ఉద్దేశంతోనే ఇలా ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. ఇతర క్రీడాకారుల వ్యాపార కార్యకలాపాలను ఎలా నిర్వహిస్తామో కోహ్లీ విషయంలోనూ అదే ఫాలో అవుతామని అప్పట్లో స్పష్టం చేశారు.